మీరు ఎన్ని చెప్పినా నా పెళ్ళాన్ని నేను ముట్టుకోను, ఎన్ని సంవత్సరాలైనా నా పెళ్ళాన్ని నేను ముట్టుకోనక్క. అసలు అది ఏం చేసిందో తెలుసా? ఆ దాని బిహేవియర్ ఎలా ఉంటుందో తెలుసా? నన్ను నా పెళ్లి కాక ముందు నుంచి మా వదిన నేను రాగానే ఏ టైం అయినా సరే నాకు అన్నం పెడుతుంది. ఇది వచ్చిన తర్వాత నీ వదిన కంచాన్ని అయితే బాగా తింటావు, నా కంచానికి వచ్చేసరికి అంత వెగుటు పుడుతుందా అని మాట్లాడుతుంటే మా వదిన మా కాపురం ఎక్కడ తన వల్ల పాడవుతుందోనని మా అన్నని తీసుకుని వెళ్ళిపోయి, ఇక నా చెల్లెల కొడుకు పెద్దోడు, వాడికి నా పోలికలు ఉన్నాయని చెప్పేసి వీడికి నీ పోలికలే ఉన్నట్టున్నాయే, వీడు నీకే పుట్టినట్టున్నాడు అని చెప్పి మాట్లాడింది. మా బావ, బామర్ది నువ్వు మా ఇంటికి వచ్చేసే, ఇది రెండో కాన్పు, నేను నా పెళ్ళాన్ని నేను చూసుకుంటాను, నేను చేసుకుంటాను, నువ్వు ఏదైనా రావాలనుకుంటే మా ఇంటికి వచ్చే, మా ఆవిడ మీ ఇంటికి రాదని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. అయినా భరించాను, వదిన దగ్గర భరించాను, అక్కడ చెల్లెల దగ్గర భరించాను, ఇక్కడ తల్లి దగ్గర తండ్రి దగ్గర ఏమన్నా బాగుంటుందంటే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడుతుంది. నాకు టెన్త్ క్లాస్లో ఒక అమ్మాయి పరిచయం. ఆ అమ్మాయికి భర్త చనిపోయి అమ్మాయి పరిస్థితి బాగోకపోతే నేను నాకు ఆ అమ్మాయి మీద ఎలాంటిది లేదు. అంతకుముందు ప్రేమించాను నేను టెన్త్ క్లాస్లో, ఏదో అప్పుడు ఊహ తెలియని ప్రేమ. ఇప్పుడు నాకు అలాంటి ఆలోచనే లేదు. అయినా ఆ అమ్మాయికి కష్టంలో ఉంది కదా అని నేను మనీ సాయం చేశాను, తనకి కొంచెం హెల్ప్ చేశాను, అంతే. తన మీద నాకు ఎలాంటి ఆలోచన లేదు. కానీ ఈ అమ్మాయి వాళ్ళ అందరిని తీసుకొచ్చి అంతకుముందు నన్ను, మా అమ్మని, నాన్ని, మా చెల్లెలు కడుపుతో ఉంది, మా చెల్లెళ్ళు కూడా కొట్టింది. పది మందిలో కలిసి అట్లా పడితే అలా కొట్టింది. ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసి ఈ అమ్మాయిని బయటికి లాగి ఈ అమ్మాయిని ఎలా పడితే అలా కొట్టేసేసి నన్ను ఆ పది మందిలో వీడు వదిన దగ్గర పడుకుంటాడు, మళ్ళీ చెల్లెల దగ్గర వీడు ఇలాంటోడు, మళ్ళీ ఇప్పుడు దీన్ని పెట్టుకొని ఉన్నాడని అక్కడ అంతమందిని అంతమందిలో చెప్పు తీసుకొని కొడుతుంటే నేను అవన్నీ మర్చిపోయి ఇప్పుడు దీంతో కాపురం చేయాలా? ఇప్పుడు కూడా నువ్వు నాతో కాపురం చేయకపోతే నేను జైల్లో పెట్టిస్తానంటుంది, కానీ అది మాత్రం ప్రేమ చూపించట్ల. నేను జైలుకి వెళ్ళి కూర్చోవటానికైనా సిద్ధం, కానీ దీంతో మాత్రం నేను కాపురం చేయనక్క. అయ్య బాబోయ్ అమ్మ. అమ్మా, మా ఆయన నా ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను నాలుగేళ్ళు నాలుగేళ్ల నుంచి నన్ను ముట్టుకోవట్లేదు అని చెప్పి చెప్పావు, కానీ నేను ఇలా మా ఆయనకి ఇలా చేశాను అని మాత్రం చెప్పాల. ఇప్పుడు మేనమామ పోలికలు ఆటోమేటిక్గా వస్తాయమ్మా పిల్లలకి. చెల్లెలకి వేయటమైందమ్మా అసలు అబ్బబ్బబ్బా, నాకు ఆ మాటలు వినటానికి కూడా అసహ్యం అనమాట. అట్లాంటి వాళ్ళకు కూడా నేను చాలా దూరంగా ఉంటా. ఏది వరస వాయ లేని వాళ్ళకి నేను చాలా దూరంగా ఉంటాను అనమాట.
అట్లాగే ఇప్పుడు పెళ్లి కాకముందు మరిదికి బిడ్డలాగా అన్నం పెట్టింది, దాన్ని కూడా నువ్వు తప్పు పట్టావు. అది ఒప్పుకున్నాడు, మళ్ళీ ఇది ఒప్పుకున్నాడు. కన్నవాళ్ళని కొట్టించావు, కట్టు అసలు కట్టుకున్న వాడిని అంతమందిలో నువ్వు ఆ రకంగా చెప్పు తీసుకొని కొట్టి మళ్ళీ వాడితో ఎట్లా ఉండాలనిపించిద్దమ్మా? కాదమ్మాయిలు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఆ మొగుడు నుంచి విడిపోవాలి పూర్తిగా, మాకు అవసరం లేదు మొగుడు అనుకుంటేనే వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి, ఏది వీళ్ళు మొగుళ్ళు ప్రేమించిన వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి రభస్ చేసి పడేసేసి వాడిని బయటికి ఇచ్చేసేసి మీరు ఆడి పరువు తీసేసేసి అప్పుడు విడాకులు తీసుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే వీడు ఎంత చేసిన తర్వాత అప్పుడు ఒక మగాడిని తిట్టి కొట్టి వాడు పరువు తీసి పడేసేసి వాడు ప్రేమించిన దాన్ని కొట్టేసేసి మీరు మళ్ళీ వాడితో అసలు వాడు ఎందుకుంటాడమ్మాయి? మీ మీద మనసు ఇరిగిపోయిద్దైతే మిమ్మల్ని సంతోషపెట్టాలన్న ఆలోచన వాడికి ఎందుకు వస్తుంది అసలు? దయచేసి అమ్మాయిలు అందరూ అర్థం చేసుకోండి. అమ్మాయిలు, ఇక్కడ వదిన ఓకే, చెల్లి ఓకే, కన్న తండ్రి అంటే తల్లిదండ్రులు ఓకే, అయినా అడ్జస్ట్ అయ్యాడు. కానీ ఇక్కడ అంటే నేను తప్పు చేయలేదు, నాకు అది కోపం. అందులో ఆ పిల్ల చిన్న పిల్ల, చిన్న పిల్లని తెలి అసలు తెలిసి కూడా వాళ్ళోళ్ళు ఒక పది మంది ఉన్నారు. వాళ్ళోళ్ళు అందరినీ తీసుకొచ్చి ఆ పిల్లని వచ్చి అడగటానికి వచ్చిన తన్ని కూడా ఎలా పడితే అలా కొట్టి ప్రేమించిండు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏం లేదు, పక్కన పెట్టి. ఒకప్పుడు ప్రేమించాడు కదా, ప్రేమించిన దాన్ని అట్లా కొడుతూ ఉంటూ వాడు ఎందుకు ఊరుకుంటాడు? ఎవరైనా సరే మగాణ్ణి తిట్టండి, కొట్టండి, వాడు ఆస్తి లాక్కోండి, వాడు డబ్బు లాక్కోండి, వాడు పడతాడు. కానీ దా వాడు ప్రేమించిన దాని జోలు వెళ్తే మాత్రం వాడు ఎంతకైనా తెగిచ్చేస్తాడు, ఏదైనా మాట్లాడేస్తాడు, ఏమైనా చేసేస్తాడు అనమాట. అది గుర్తుపెట్టుకోండి మీరు. కాదమ్మా, ఇప్పుడు నాకు ఒక అవకాశం ఇవ్వు, నీకు మేనమామలు, మేనత్తలు, బాబాయిలు, పిన్నులు, మీకు బలగం ఉంది. ఆ బలగాన్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ కొట్టించావు. వీళ్ళకి బలగం లేదు కాబట్టి వాళ్ళందరినీ కొట్టించావు. ఎందుకు? నీ చెప్పు చేతల్లో ఉంటాడు అని చెప్పేసి చేసావు. ఇప్పుడు నాకు అవసరం లేదు, నేను విడాకులు ఇస్తున్నాను అంటాడు. ఇప్పుడు ఈ బిడ్డల్ని పెట్టుకొని ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఇప్పుడు ఏ బాబాయి వాళ్ళోళ్ళు పట్టుమని ఒక పది రోజులు ఉంచుతారా? మనుషుల్ని ఎంతసేపటికి ఒక జంటని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఆడపిల్లలు ఒక మీ భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు మంచి చెప్పి సద్దు మణిగించేవాళ్ళు, కోపంతో అయినా సరే కోపంగా సద్దు మణిగించి మీకు కాపురం బాగా నిలబెట్టాలి అనుకున్న వాళ్ళ మాట అనండి. ఏది ఇటు పెర్రగిల్లి జోల పాడతాడు, ఎందుకురా అది ఎందుకురా ఇది ఎందుకురా అని జోల పాడుతుంటారు చూసారా, వాళ్ళు మీ కాపురాలు ముంచేయటానికే ఉంటారు. అది పిన్నామైనా, తల్లి అయినా, అత్తైనా, బాబాయ్ అయినా, మేనమామ అయినా, ఎవరైనా సరే వాళ్ళు ముంచేయటానికే ఉంటారు. నువ్వు ఒంటరిగా కూర్చొని ఆలోచించు. రేపటి రోజు వాడిని బజారుకి ఇడ్చి వాడి పరువు తీస్తే రేపటి రోజు నా పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి? వాడు మనసు ఇరిగిపోయిన తర్వాత నీతో కాపురం ఎట్లా చేస్తాడమ్మా?
అబ్బా అయ్యా, నా బిహేవియర్ మార్చుకుంటాను, నా బుద్ధిని మార్చుకుంటాను, పద్ధతి మార్చుకుంటాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుతుందయ్యా. దయచేసి ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఈ కాలం ఆడపిల్లలందరూ ఇక్కడ మొగుడు మీద కోపము పిల్లల మీద చూపించేస్తున్నారయ్యా. మొన్న కూడా అంతే, మొగుడు ఒక దెబ్బ ఇట్లా కొట్టగానే ఒక సంకలో బిడ్డని ఇసిరి పడేసిపోయి వెళ్ళిపోయింది. మరి ఆ ఆడది కన్న బిడ్డల కోసం బతుకుతాం, మన ఆడ ఆడవాళ్ళు బిడ్డల కోసమే బతకాలి, బిడ్డల కోసమే చావాలి. వాళ్ళ జీవితాలు ఏంటంటే ఆ బిడ్డలతోనే సంతోషంగా బ్రతికే ప్రయత్నం చేయాలి. బిడ్డలు లేకుండా మీరు ఎలాగైనా బ్రతకొచ్చు, కానీ బిడ్డలు పుట్టిన తర్వాత మాత్రం ఆ బిడ్డల కోసమే బ్రతకాలి. మీ బ్రతుకును వాళ్ళకి ఇవ్వకూడదు. మన రక్తం అనేది రేపటి రోజు పది మంది చెప్పుకునేలాగా ఉండాలి. కానీ అది ఇట్లా పోయింది ఆ బిడ్డల కోసం. మొన్న ఒక ఆమె ఏది ఎక్కడ ఇన్స్టాగ్రాముతో పరిచయం అయినోడి కోసం వదిలేసేసి పదిహేను ఏళ్ళ పిల్ల పదిహేను నెలల పిల్లను వదిలేసేసి వెళ్ళిపోయిందంట. ఎందుకు ఆ బతుకు ఎందుకమ్మా? వాడు కాదు, వాడు నిన్ను ఉద్ధరిస్తాడని ఎవడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మాయిలు, అసలు వాడు ఒక రా ఒక రకంగా కాపురం చేసుకుంటూ మంచిగా వాళ్ళు ఉంటే వాళ్ళ జీవితంలో మనం వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా కూడా మనం డ్రాప్ అయిపోవడం మంచిదమ్మా, వాళ్ళు బాగుంటారని మనం డ్రాప్ అయిపోవడం మంచిది. అదేందక్క అంటే అంతే, ఎందుకంటే అటు ఇటు అతను సఫర్ అవుతుంటాడు, మనం సఫర్, మనల్ని కూడా ఇబ్బంది పెడుతుంటాడు. అక్కడ ఆ పిల్ల ఏడుస్తుంటుంది, ఇక్కడ ఈడు ఏడుస్తుంటాడు, ఇక్కడ మనం ఏడవాల్సి వచ్చింది. ఇట్లాంటి లైఫ్ ఎందుకమ్మా, వాళ్ళిద్దరే బాగుంటారు, పక్కకు వచ్చేస్తే సరిపోయింది. అట్లా ఆలోచించండి. కానీ వీలున్నంత వరకు అక్రమ సంబంధాలు అనేది పెట్టుకోమాకండమ్మా అసలు. ఎందుకంటే ఎవడు చూడండి, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారా, వద్దు, వదిలేసేయండి, వాళ్ళ వాళ్ళ జోలు వెళ్ళమాకండి. అయ్యా దయచేసి ఇప్పుడు బిడ్డల కోసం అన్నా తనకు ఒక అవకాశం ఇచ్చి చూడు. ఎందుకంటే ఆ అమ్మాయి పరిస్థితి పక్కన పెట్టేసి రేపు నీ బిడ్డలు పలానా వాడి బిడ్డలు అనుకుంటారు, కానీ వాళ్ళు ఎదిగినా కూడా పలానా వాడు మా నాన్న అని చెప్పుకుంటారు. కానీ అట్లాంటి తండ్రి లేకుండా బిడ్డలకు చాలా కష్టం అయ్యా. ఇప్పుడు ఆ అమ్మాయి బలగం అంతా ఆ అమ్మాయిని ఉద్ధరించేవాళ్ళు కాదయ్యా, ఆ అమ్మాయిని చూసేవాళ్ళు కాదు, ఆ అమ్మాయి బిడ్డలను చూసేవాళ్ళు కాదు. అది నీకు కూడా తెలుసు. దయచేసి అర్థం చేసుకో. వీలుంటే ఆ అమ్మాయికి ఒక అవకాశం ఇవ్వు. ఆ అమ్మాయి కాదు, నీ బిడ్డలు, నీ బిడ్డల గురించి ఆలోచించు. తండ్రి లేకుండా బిడ్డల పరిస్థితి నేను అనుభవించానయ్యా. అది నేను అనుభవించాను కాబట్టి ఆ బాధను నీ బిడ్డలకు రాకూడదని చెప్తున్నా. అర్థం చేసుకొని ఒక అవకాశం ఇచ్చి చూడు.